హాయ్, అందరికీ నమస్కారం. నా ఛానల్ మొదటిసారి చూస్తే సబ్స్క్రైబ్ చేయండి, like, share, comment. Shruti Haasan మ్యారేజ్ బ్యూరో నుంచి ఈ యాడ్ ఇస్తున్నాం. ఈ అమ్మాయి పేరు స్వాతిక. ఫస్ట్ మ్యారేజ్ చేసుకోవాలనుకుంటుంది. ఎవరైనా ఈ అమ్మాయిని పెళ్లి చేసుకోవాలి అనుకుంటే ఈ నెంబర్కి కాల్ చేసి చెప్పినట్టయితే ఈ అమ్మాయికి మీ ఫోటో పంపించి పెళ్లికి రెడీ చేస్తాం. మీరు టైం పాస్ కాల్ అస్సలు చేయవద్దండి. మీకు నిజంగా పెళ్లి చేసుకునే ఉద్దేశం ఉంటేనే కాల్ చేయండి. ఈ అమ్మాయి ఆస్తి అంతస్తు బాగానే ఉంది, మంచి తెలుగింటి అమ్మాయి.